శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం సెప్టెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు సోమవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, భాద్రపద మాసం, దక్షిణాయనం, వర్ష ఋతువు, కృష్ణపక్షం. నవమి రాత్రి ఒంటి గంట ముప్పై మూడు నిమిషాల వరకు. నక్షత్రం మృగశిర ఉదయం ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాల నుండి ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి ఒంటి గంట పద్దెనిమిది నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. నవదుర్గాదేవి స్తోత్రాన్ని పాటించండి. ఎరుపు వత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. దీర్ఘకాలిక సమస్యలు తీరి ఊపిరి పీల్చుకుంటారు. సభలు సమావేశాలలో పాల్గొంటారు. వృషభ రాశి. అప్పులు ఇవ్వడం, అప్పులు తీసుకోవడం రెండూ లాభించవు. ప్రయాణాలు. మిథున రాశి. పురోభివృద్ధిలో స్వల్ప మందగమనం ఏర్పడుతుంది. సోదరుల కలయిక. కర్కాటక రాశి. ముఖ్యమైన పత్రాలపై సంతకాలు చేయనప్పుడు బాగా పరిశీలించి సంతకాలు చేయటం మంచిది. సింహరాశి. మీ మౌనము, మీ సహనము మీకు మేలు చేస్తాయి. కాంట్రాక్టులు దక్కుతాయి. కన్యారాశి. శారీరకంగా మానసికంగా అలసట, పనిభారము అధికమవుతాయి. వస్త్రలాభం. తులారాశి. స్థిరత్వము, ధైర్యము వలన చాలా ఫలితాలు అనుకూల దిశలో పయనిస్తాయి. వృశ్చిక రాశి. నూతన ప్రయత్నాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం. ధనస్సు రాశి. వ్యవహారాలలో సన్నిహితుల సహాయం అందుతుంది. ఉద్యోగ యత్నాలు ఫలిస్తాయి. మకర రాశి. విదేశీ పర్యటన అవకాశాలు ఉంటాయి. స్త్రీలతో విభేదాలు రాకుండా జాగ్రత్త వహించండి. కుంభరాశి. గృహ సంబంధమైన ఖర్చులను తగ్గించే యత్నాలు. ఆదాయమునకు అదనపు మార్గములను అన్వేషిస్తారు. మీనరాశి. కొద్దిపాటి స్పర్ధలు, చర్చలు వంటివి ఇబ్బందిని కలిగించినా ముఖ్యమైన కార్యక్రమాలను పూర్తి చేస్తారు. నమస్కారం.